ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్లోనా?
వైజాగ్లోనే ఉంటారా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి?
రాలేదు.
రాలేదు. ఎలా అనిపిస్తుంది మీకు తొట్లకొండ?
బాగుంది.
ఓకే, మీకు తొట్లకొండ అంటే అసలు ఏంటని చెప్పారు ఇక్కడ మీకు?
ఇక్కడ తొట్టెలు ఉంటాయి, తొట్టెలో వాటర్ ఉంటుంది.
ఓకే,
దానివల్ల దీనికి వై అంటే తొట్లకొండ అని పేరు వచ్చిందని చెప్పారు. ఈ తొట్టెలోని వాటరే ఆ బౌద్ధిస్టులు వాటర్ తాగేవారని, ఇది వంటలకి యూజ్ చేశారని చెప్పారు. అటు సైడ్ ఉన్న అవన్నీ కూడా వాళ్ళు విశ్రాంతి తీసుకునేవని చెప్పారు.
బౌద్ధ స్తూపాలు.
బౌద్ధ స్తూపాలు బాగుంది.
విశాఖ అంటే పర్యాటకానికే ప్రత్యేకమైన పేరు. అలాంటి పర్యాటక ప్రదేశంలో బీచ్లు ఉన్నాయి, పార్కులు ఉన్నాయి, ఎన్నో పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. అయితే ఇక్కడ స్పెషల్గా చెప్పాల్సింది ఏంటంటే ఒక బౌద్ధ స్తూపం ఇక్కడ ఉంది. తొట్లకొండ అనే ఒక ప్రాంతం అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ఏంటి ఇంత స్పెషల్ అనేది తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ తొట్లకొండ అని పేరు రావడానికి కారణం ఒకసారి అడిగి తెలుసుకుందాం.
మనం చూస్తున్నటువంటి ప్రదేశం పేరు తొట్లకొండ బౌద్ధారామం. ఈ తొట్లకొండ బౌద్ధారామం ఏంటంటే ఇటీవల కాలంలో భారత నావికాదళం వాళ్ళు నిర్వహించినటువంటి తమ అనువైన స్థావర నిర్మాణం కోసం ఏరియల్ సర్వే చేస్తుండగా ఈ పురాతన కట్టడాలు కనుక్కోవడం జరిగింది. తదుపరి ఇక్కడ పురావస్తు శాఖ వాళ్ళ ఆధ్వర్యంలో త్రవ్వకాలు నిర్వహించారు నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి నైన్టీన్ నైన్టీ వరకు. అప్పుడు మనకి ఈ పురాతన కట్టడాలన్నీ కూడా వెలుగులోకి రావడం జరిగింది, త్రవ్వకాల నుంచి బయటపడ్డాయి. ఇక్కడ మనకు కొన్ని Roman silver coins, Satavahana sesame coins, Brahmi లిపి, ఛత్రపాలకాలు, ఈ ఇన్స్క్రిప్షన్స్ అన్నీ కూడా లభించాయి. ఇక్కడ మనకి కొన్ని కాల నిర్ధారణ పరీక్షలు కూడా ఇక్కడ దొరికినటువంటి వస్తువులపైన చేయడం జరిగింది. Carbon fourteen dating, carbon radioactive test, silicon dating test. ఇది క్రీస్తుపురం త్రీ హండ్రెడ్ బీసీలో కట్టినటువంటి హీనయాన థేరవాడ బౌద్ధ క్షేత్రంగా నిర్ధారించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఈ ప్రదేశానికి ఉన్నటువంటి పేరు తొట్లకొండ. తొట్లకొండ పేరు ఎందుకు రావడం జరిగిందంటే ఇక్కడ వివిధ పరిణామాకృతులు చెక్కబడినటువంటి రాతిలో మలిసిన నీటి తొట్లు ఆ రోజుల్లో వర్షం నీళ్ళు స్టోర్ చేయడం కోసం తొట్టులా తయారు చేసుకుని అందులో నిల్వ ఉన్నటువంటి నీటిలో కొన్ని వనమూలికలు, ఔషధ బస్సులు కలిపి నీటిని బాగా ప్యూరిఫై చేసుకుని త్రాగడానికి వంటకు ఉపయోగించిన నీటి తొట్ల వల్ల తొట్లకొండ పేరు జరి రావడం జరిగింది. ఆ రోజుల్లో వాళ్ళు త్రాగడానికి నీటి ఉపయోగించిన నీటి తొట్లు. తదుపరి మనకి ఇక్కడ స్తూపాలు, చైత్యాలు, విహారాలు, సమావేశ మందిరాలు, అష్టమంగళ చిహ్నాలు గల గౌతమ బుద్ధుని యొక్క పాదుకలు, వృత్తాకార చైత్య గృహాలు, గజపృష్టాకార చైత్యము, కపియా భూమి, ఉపసాతోగార ఇలాగ అనేక రకమైన కట్టడాలన్నీ కూడా ఈ ప్రాంగణంలో మనకి కనిపిస్తాయి. ప్రధానంగా స్తూపానికి విషయానికి వస్తే స్తూపం అంటే మరణించిన వ్యక్తి యొక్క శారీరక అవశేషాలు లోపల పెట్టి కట్టినటువంటి మౌండులు దిబ్బని అర్థం. ఈ స్తూపాలు ప్రాచీన దినాల్లో ఒక మెమోరియల్ అంటే జ్ఞాపకార్థ చిహ్నం కోసం నిర్మాణం చేయబడ్డాయి. అది కాలక్రమేణా ఒక ఆరాధించే స్థలంగా మారడం జరిగిందనమాట. అందులో ధాతుగర్భ స్తూపాలు, పారిభోగ స్తూపాలు, ఉద్దేశ స్తూపాలు అని పలు రకాలుగా ఉంటాయి. తదుపరి మనకి చైత్య గృహాలు. చైత్యం అంటే బౌద్ధ పరిభాషలో దేవాలయం. దాంట్లో స్తూపాన్ని ఒక పూజనీయమైన వస్తువుగా ప్రతిష్ఠించి ప్రార్థన కార్యకలాపాలు నిర్వహించే ప్రదేశం చైత్యగృహం అంటారు. తర్వాత ఇక్కడ మనకి పదకొండు ఓటీవీ స్తూపాలు కూడా ఉన్నాయి. తెలుగులో దాన్ని ఉద్దేశపూర్వక స్తూపాలు అంటారు. ఓటీవీ స్తూపాలు అంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన లౌకిక భక్తుల యొక్క ఉద్దేశం నెరవేరిన సందర్భంగా ఒక స్తూపాన్ని కట్టించి వీళ్ళకి కానుక సమర్పిస్తారు కనుక అవి మొక్కుబడి స్తూపాలని కూడా అని కూడా చెప్పబడతాయి. తర్వాత విహారం. విహారం అంటే బౌద్ధ సన్యాసులు నివసించే నివాస గదులు. ఈ ప్రాంగణంలో మొత్తం పది విహారాల్లో డెబ్బై రెండు గదులు ఉండి ఒక్కొక్క గది పన్నెండు అడుగుల వరకు ఎత్తుండి వాటిపైన తాటాకులు కానీ రెల్లిగడ్డ కానీ టాప్ ఉండి ఒక్కొక్క రూమ్లో ఇద్దరు బౌద్ధ సన్యాసులు నివసించే గదులు నూట యాభై మంది వరకు ఉండేవారట ఇక్కడ. తర్వాత అరవై నాలుగు స్తంభాల సమావేశ మందిరం కూడా ఉంది. దాన్ని ఉప్పు సాతో గారు అంటారు, మీటింగ్ హాలు. అక్కడ వాళ్ళు సభా సమావేశం నిర్వహించుకున్న సమావేశ మందిరం. అలాగే అష్టమంగళ చిహ్నాలు గల గౌతమ బుద్ధుని యొక్క పాదుకలు కూడా మనకు లభించాయి ఇక్కడ. తదుపరి ఆ విహార వెనక వెనక వైపున అక్కడ ఈ ఆరామంలో కపియోభూమి అంటే వాళ్ళు కిచెన్ కాంప్లెక్స్, వంటశాల ప్రాంగణం అంటారు. అందులో నాలుగు గదులు ఉన్నాయి. అక్కడ పాకశాల అంటే వంటగది, వంట చేసే వంటగదిని పాకశాల అంటారు. వాళ్ళు తినబండారాన్ని కూడా స్టోర్ చేసుకున్న స్టోర్ రూమ్ ఏమో భాండాగృహం అంటారు. తర్వాత స్టోర్ కీపర్ ఉండే రూము భాండాగారిక. అక్కడ ఉపత్తనశాల డైనింగ్ హాల్ అని కూడా కిచెన్ కాంప్లెక్స్ ఉంది. ఇలాగ త్రీ హండ్రెడ్ బీసీ నుంచి త్రీ హండ్రెడ్ ఏడు వరకు ఆరు వందల ఏళ్ల పాటు బౌద్ధ సన్యాసులు ఏ ఈ ఏరియాలో నడ నడియాడినట్లుగా చరిత్ర ఆధారాలు తెలియజేస్తున్నాయి. మన విశాఖపట్నం భీమిలి, పావురలకొండ, తొట్లకొండ, బావికొండ, అనకాపల్లి బొజ్జనకొండ నాలుగు ప్రదేశాలు బౌద్ధారామాలు ఉన్నాయి. ఆ రోజుల్లో ఇటువంటి ప్రదేశాలు వాళ్ళు ఎన్నిక చేయడానికి ప్రధాన కారణాలు ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం కోసం, సముద్ర మార్గంలో ప్రయాణానికి అనుకూలంగా ఉంటాయి కనుక ఇలాంటి ప్రదేశాల్లో ఆరామాలు కట్టుకొని వాళ్ళు ప్రశాంతమైన జీవితం గడిపినట్లుగా తెలుస్తుంది.
ఉమ్.
తొట్లకొండ పడదు, మళ్ళీ వేయాలి కొంచెం.